కోళ్ళల్లో మనం ఎక్కువగా డిసీజ్ వచ్చి recover అయిన తర్వాత ఆ కోడిపుంజు మునుపట్లాగా ఇంతకు ముందులాగా సరిగ్గా దెబ్బలాడకపోవడం, పారిపోవడం, మనం ఇట్లాంటి కంప్లెయింట్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనికి కలిగిన ప్రథమ కారణం ఏంటని మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. కోళ్ళకి ఏదైనా డిసీజ్ వచ్చింది అంటే అది గురక కంప్లెయింట్ గానీ, లేకపోతే పారుడు గానీ, లేకపోతే కొరైజా గానీ ఏదైనా ఒక అనారోగ్య సమస్య వచ్చింది అంటే కోడి యొక్క బాడీలో ఆహ్, కొన్ని రకాల స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అండ్ దాంతో పాటు బాడీ మెటబాలిజం స్లో డౌన్ అయిపోతది. అండ్ ఇటువంటి టైంలో ఆ కంప్లెయింట్ కంట్రోల్ అవ్వటానికి మనం హెవీ ఆహ్, డోసేజ్‌లు యాంటీబయాటిక్‌లు, స్టెరాయిడ్‌లు ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం. వీటి వల్ల కూడా కోడి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తది. హెవీ డోసేజ్ వాడమాకండి మెడిసిన్స్ యూజ్ చేసేటప్పుడు. సో, ఇలా బాడీ మెటబాలిజం స్లో డౌన్ అయిపోవటం, ఈ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయిపోవడం వల్ల ఆటోమేటిక్‌గా కోడి యొక్క బాడీలో ఇంటర్నల్ ఆర్గన్స్, వైటల్ ఆర్గన్స్ అంటారు వీటిని. వీటి యొక్క పనితీరు నెమ్మదిస్తది. వీటి కారణంగా ఉత్పత్తి రిలీజ్ అయ్యేటువంటి కొన్ని రకాల హార్మోన్స్ యొక్క సెక్రేషన్ కూడా తగ్గుతది. అప్పుడు ఆటోమేటిక్‌గా హార్మోన్ ఇంబాలెన్స్ వస్తూ ఉంటది. ఆ కంప్లెయింట్ నుంచి కోడి recover అయినప్పటికీ కూడా ఆ హార్మోన్ ఇంబాలెన్స్ ఎక్కువగా ఎక్కువ రోజులు ఉండిపోయి, హార్మోన్ ఇంబాలెన్స్ కారణంగా ఎక్కువగా కోడి సిక్‌నెస్‌లో ఉండి, అండ్ దాంతో పాటు ఫిజికల్ వీక్‌నెస్‌లో కూడా ఉండి కోడి పారిపోతా ఉంటది. సో, అటువంటి టైంలో కోడికి మనం ఏదో జస్ట్ మేత పెట్టాం, నీళ్ళు పెట్టాం అన్నట్టు కాకుండా కొంచెం దాన్ని ఎక్కువగా కేరింగ్ తీసుకుంటూ ఆ హార్మోన్ ఇంబాలెన్స్ నుంచి, ఆ వీక్‌నెస్ నుంచి, ఫిజికల్ వీక్‌నెస్, మెంటల్ వీక్‌నెస్ నుంచి కోడి కొంచెం బయటికి రావడం కోసం దానికి తగ్గట్టు ఆహ్, హోమియోపతి మెడిసిన్స్ ఉంటాయి వాటికి తగ్గట్టు. అవి యూజ్ చేసుకుంటూ ఉంటే కంప్లెయింట్ నుంచి కోడి బయటపడుతుంది. అప్పుడు ఆటోమేటిక్‌గా ఒకప్పటిలాగా కోడి పారిపోవడం అట్లాంటివి లేకుండా బాగా ఫైట్ చేస్తూ దాని ఒరిజినల్ ఎబిలిటీస్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ల ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు నంబర్లున్నాయి. దాంట్లో దేనికైనా వాట్సాప్‌లో కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.